Good evening. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం డిఎస్సికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ రావడంతో ఆ అప్డేట్స్ మీకు తెలియజేస్తామనే ఉద్దేశంగా అప్డేట్స్ గురించి చర్చిద్దాం. అప్డేట్స్ ఎలాంటి వాటి గురించి మనం మాట్లాడబోతున్నామంటే, ముఖ్యమంత్రి గారు డిఎస్సి గురించి చెప్పిన విషయం, అలాగే విద్యాశాఖ మంత్రి గారు మండలిలో డిఎస్సి నోటిఫికేషన్ గురించి చెప్పిన విషయం, అలాగే వీరు చెప్పిన విషయాలను బట్టి డిఎస్సి ఆన్లైన్ ఉండబోతుందా, ఆఫ్లైన్ ఉండబోతుందా, ఆన్లైన్ ఉంటే ఎప్పుడు ఉండొచ్చు, ఆఫ్లైన్ ఉంటే ఏ డేట్స్లో ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ఆఫ్లైన్ ఏ ఏ డేట్లలో ఎగ్జామ్స్ అనేవి మనకు ఉండే అవకాశాలు అనేవి ఉంటాయి, అలాంటి వాటి గురించి సమగ్రంగా చర్చిద్దాం. అందులో మనం మొదటగా ఈరోజు సీఎం గారు డిఎస్సి గురించి ఏం చెప్పారు, సీఎం గారు డిఎస్సి గురించి చెప్పిన విషయాలు మనం గమనిస్తే ఒకటి ఏం చెప్పారు అంటే, పాఠశాలలు తెరిచే నాటికి పాఠశాలలు తెరిచే నాటికి ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ, ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేస్తాము. ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేసిన తరువాతనే పాఠశాలలు తిరిగి ఓపెన్ చేస్తాము, ప్రారంభిస్తాము అని చెప్పిన విషయాన్ని మనం ఆలోచిస్తే డిఎస్సిని భర్ డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేయాలని దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మొదటి సంతకం చేసినారు తొమ్మిది నెలలైనా అంటే వాళ్ళు ఆల్రెడీ ఆ విషయానికి సంబంధించి విద్యాశాఖ మంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని బట్టి చూస్తే పాఠశాలలు తెరిచే నాటికి ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేసి పాఠశాలలు తెరుస్తాము అని చెప్పారు. అలాగే సీఎం గారు కొన్ని పథకాల గురించి కూడా చెప్పారు. ఏం చెప్పారు ఇక్కడ మనకు అంటే, నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి చెప్పారు. అలాగే తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ.
అంటే ప్రభుత్వ పథకాలు కూడా అమలు చేయబోతున్నాం త్వరలో. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఇది నిరుద్యోగులకు సంబంధించిన తీపి కబురు. అలాగే ఇది పాఠశాలల బలోపేతం కావడానికి తల్లికి వందనం అనే ప్రోగ్రాం అనేది మనకి చాలా చాలా అవసరమైన ప్రోగ్రాం. పాఠశాలలో హాజరు శాతాన్ని పెంచే విధంగా తల్లిదండ్రుల్లో పాఠశాల పట్ల పాజిటివ్ ఓరియంటేషన్ కలిగి ఉండాలి, పిల్లలను బడికి పంపాలి అనే ఉద్దేశంగా ఇక్కడ పాఠశాల నమోదును పెంచడానికి ఉన్న ప్రోగ్రాం ఇది. ఈ ప్రోగ్రాంను కూడా మేము అమలు చేయబోతున్నాం. అంటే ఇలాంటి విషయాల పట్ల అంటే మేము నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం. అందులో నాలుగు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం భర్తీ చేయబోతున్నాం. వాటిలో ఆ కల్పనకు కృషి చేస్తున్నాం. అందులో ఉపాధ్యాయ ఉద్యోగాలు మొదటగా భర్తీ చేస్తున్నాము అని ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని మనం గమనించాలి. అలాగే రెండవ విషయం మనం గమనిస్తే ఇక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే ఇంకో అడుగు ముందుకేసి చాలా గట్టిగా చెప్పాడు. మండలిలో ప్రధాన ప్రతిపక్ష సభ్యులు అలాగే పీడిఎఫ్ సభ్యులు వీళ్ళందరూ డిఎస్సి గురించి ఈరోజు గట్టిగా మాట్లాడారు. గట్టిగా మాట్లాడుతూనే మినిస్టర్ కూడా అంతే వేగంతో వారికి సమాధానాన్ని తెలియజేశాడు. ఏ విధంగా చెప్పాడు అంటే, మేము నాలుగు లక్షల ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తున్నాము. ఈ సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలను కల్పించడానికి మేము ఏర్పాట్లు చేసినాం. అందులో మొట్టమొదటిది పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను మండలి సాక్షిగా మండలి సాక్షిగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిన వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తాం. ఆల్రెడీ టెట్ కండక్ట్ చేశాం, డిఎస్సి కండక్ట్ చేయాలి అని అంటే ఇక్కడ మనకు మినిస్టర్ గారి మాటల నుంచి టెట్ అనేది ఉండదు, టెట్ ఉండే పరిస్థితి ఉండదు. డైరెక్ట్గా డిఎస్సిఆర్ టిఆర్టి ఇది ఉంటుంది, లేదా టెట్ కమ్ టిఆర్టి ఇది కొంత పర్సెంట్ ఛాన్సెస్ ఉంది అని మీకు చెప్పాను ముందు వీడియోలో. అది ఎందుకు ఛాన్సెస్ ఉందో కూడా మీరు ఆ వీడియో చూసి తెలుసుకోవచ్చు. అంటే టెట్ను కండక్ట్ చేయబోము అంటే టెట్ను కండక్ట్ చేస్తే మళ్ళీ డిఎస్సి కాలయాపన జరుగుతుందనే ఉద్దేశంగా టెట్ను కండక్ట్ చేయము.
ఈ పోస్టులను మండలి సాక్షిగా అతి త్వరలో భర్తీ చేయబోతున్నాం, ఈ విద్యా సంవత్సరంలోనే భర్తీ చేయబోతున్నామని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఈయన పోస్టుల నంబర్లతో సహా ఇద్దరు చెప్పారు, సీఎం, విద్యాశాఖ మంత్రి. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ల నుంచి మనకు పాఠశాలలు ప్రారంభమయ్యే లోపల ఖచ్చితంగా భర్తీ చేస్తాము అంటున్నారు. భర్తీ చేయడానికి ఏం చేయాలి? నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్లై చేసుకోవడానికి టైం ఇవ్వాలి. ఆ తర్వాత పరీక్షలను కండక్ట్ చేయాలి. పరీక్షల విషయానికి వస్తే ఏ విధంగా పరీక్షలు కండక్ట్ చేస్తారు? డిఎస్సి పరీక్షలు ఏ విధంగా కండక్ట్ చేస్తారు? ఆన్లైన్ అనేసి మనకి అందరూ అనుకుంటున్నాం. ఆన్లైన్ కండక్ట్ చేయడానికి ఆలోచిస్తే దాదాపుగా మనకు ఎక్కడెక్కడ డేట్స్ ఉన్నాయో ఒక్కసారి మీకు చూపించడం జరుగుతుంది. మనకి ఆన్లైన్ డేట్స్ అయితే గిన దాదాపుగా మే జూన్లో ఇవన్నీ భర్తీ అయ్యాయి ఆల్రెడీ. అంటే ఇక్కడ మే రెండు నుంచి ఏడు వరకు స్లాట్లు ఖాళీ లేవు. అలాగే మే పద్దెనిమిది నుంచి చివరి వరకు, అలాగే జూన్ ఐదు నుంచి జూన్ పదిహేడు వరకు, మళ్ళీ జూన్ ఇరవై నుంచి జూన్ ఇరవై ఆరు వరకు ఉన్నాయి. ఇవి కాకుండా ఇవి మనకు state government, central government recruit చేసే వాటిలో ఇవి డేట్స్ ఇచ్చిన ఉన్నాయి. వీటితో పాటు మనకు యూజీ సెట్, పీజీ సెట్, అలాగే ఆర్ఆర్బి ఈ పరీక్షల డేట్లు ఇంకా రాలేదు. ఆ డేట్లు కూడా మే నెలలో ఉండే అవకాశం ఉంది అంటున్నారు. అలా ఆ డేట్లు వస్తే మనకు డిఎస్సి జూన్ ఫస్ట్ వీక్లో కానీ జరిగే అవకాశం ఉంటుంది, అది ఆఫ్లైన్లో కండక్ట్ చేస్తే. ఇంకా లేదు ఇక్కడ ఈ డేట్స్ ఖాళీగా ఉంటే మే ఎనిమిది నుంచి పదిహేడు వరకు ప్రస్తుతానికి ఖాళీ ఉన్నాయి, ఇక్కడ కండక్ట్ చేసే అవకాశం ఉంది. లేదా ఆఫ్లైన్ అయితే ఇక్కడ కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఇలా మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇవన్నీ already state government, central government ప్రకటించిన సెట్ డేట్స్, కామన్ ఎంట్రన్స్ టెస్టులకు సంబంధించిన డేట్లు, ఈ డేట్లన్నీ ఉన్నాయి. మేలో ఎనిమిదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఖాళీలు ఉన్నాయి. అలాగే జూన్లో ఒకటి రెండు మూడు నాలుగు తేదీలు ఖాళీ ఉన్నాయి. ఈ డేస్లో పెట్టే అవకాశం ఉంది. లేదా మనకు జూలైలో డిఎస్సి పరీక్ష నిర్వహించే అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్ అయితే ఈ May second week first second week third week, అలాగే జూన్ ఫస్ట్ వీక్ కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆఫ్లైన్ అయితే తక్కువ డేస్లో అయినా కూడా కండక్ట్ చేయొచ్చు. ఆఫ్లైన్లో చేస్తే వాళ్ళకు ఒక ఎవాల్యుయేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది తప్ప ఇక్కడ ఆన్లైన్ ఆఫ్లైన్లో ఎవాల్యుయేషన్ ప్రాబ్లం ఉంటుంది, పరీక్ష త్వరగా ముగుస్తుంది. ఆన్లైన్లో ఎవాల్యుయేషన్ ఈజీ ఉంటుంది, పరీక్ష డేట్లు ఎక్కువ కావాల్సి వస్తాయి ఆన్లైన్కు. అందువల్ల ప్రభుత్వం ఆన్లైన్ అనేది తీసుకుంటే మనకు జూలై వచ్చే అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్ అయితే ప్రభుత్వం మే జూన్లో ఎప్పుడైనా కండక్ట్ చేయవచ్చు అని నాకు ఉన్నటువంటి సమాచారం ఆధారంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ల తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ల తర్వాత ఎమ్మెల్సీ కోడ్ తర్వాత మనకు నోటిఫికేషన్ వస్తే మనకు మార్చిలోని ఎస్సీ కమిషన్ తన డేటా సమర్పించిన తర్వాత మార్చి థర్డ్ వీక్ ఫోర్త్ వీక్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చిన March third week D S C notification వచ్చిన మనకు ఆఫ్లైన్ అయితే మే రెండు మూడు వారాలలో, ఆన్లైన్ అయితే అలాగే జూన్ మొదటి వారం ఒకటవ వారంలో పరీక్ష కండక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఆఫ్లైన్ అయితే. ఆన్లైన్ అయితే మనకు దాదాపుగా జూలైలో కండక్ట్ చేసే అవకాశం ఉంది. మరి జూలైలో కండక్ట్ చేసే ముఖ్యమంత్రి గారు మనకు చెప్పినట్టుగా పాఠశాలలు బడి బడి తెరిచే నాటికే, పాఠశాలలు తిరిగి ప్రారంభించే నాటికే టీచర్ పోస్టుల భర్తీ అంటున్నారు. అంత ఫాస్ట్గా కండక్ట్ చేయాలి అంటే మనకు మే సెకండ్ వీక్ థర్డ్ వీకే పరీక్ష పెట్టేసి కండక్ట్ చేస్తారేమో అని అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ అసెంబ్లీ సమావేశాలలో ఇంకా వీటి గురించి చర్చ అనేది వస్తూ ఉంటుంది. రేపు ఎల్లుండి ఇలా జరిగే సమావేశాల్లో ఇంకా చర్చ అనేది వస్తుంది. అలాగే ఇవి అయిన వెంటనే డిఎస్సి పైన కొద్దిగా ఎక్కువగా ఆలోచిస్తారేమో అనిపిస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా గట్టిగా భరోసా ఇస్తున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ప్రధాన అస్త్రంగా పీడిఎఫ్ తరపున, ఇండిపెండెంట్ల తరపున బరిలో నిలిచిన వాళ్ళందరూ ప్రభుత్వంతో మేము కొట్లాడగలుగుతాం, మాకు ఓటు వేస్తే అని నోటిఫికేషన్స్ ఇంతవరకు రాలేదు, వాటి గురించి గట్టిగా మాట్లాడుతున్న మేము ఒక్కరే అని పీడిఎఫ్ సభ్యులు, అలాగే ఇండిపెండెంట్ సభ్యులు ఇలాంటి వాళ్ళందరూ కూడా డిస్కషన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ల తర్వాత డిఎస్సి అనే దానిని గురించి ప్రభుత్వం ఎక్కువగా ఆలోచించి త్వరగా డిఎస్సి ప్రక్రియను భర్తీ చేస్తుందేమో అని అంటున్నారు. అంటే భర్తీ చేసే విషయం వాళ్ళు చెప్తున్న విషయం గ్రౌండ్ లెవెల్లో వేరేగా కూడా ఒక విషయం ఉంది. అపోహలు అలాగే వాస్తవాలు మనం పరిగణలోకి తీసుకుంటే దాదాపు పదహైదు వేల ఆరు వందల పోస్టులు సర్ప్లస్ ఉన్నాయని, అలాగే పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అంటే ఈ రెండు దాదాపుగా ముప్పై రెండు వేల పోస్టులు ఎక్కువ అవుతాయి. వీటి నుంచి డిఎస్సి ద్వారా భర్తీ అలాగే ఎక్సెస్ ఉన్నాయి. అంటే ఇవి భర్తీ చేయడానికి కొంత టైం అనేది వాస్తవం. ఇప్పుడున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే భర్తీ చేయడానికి టైం అయితే పడుతుంది. పరీక్ష నిర్వహించవచ్చునేమో, అంటే మనకు పరీక్ష నిర్వహించేది కావాలి, భర్తీ అనేది వెనుక ముందో మళ్ళీ భర్తీ చేస్తారు. కావున అభ్యర్థులు అలాంటి వాటి గురించి ఆలోచించడం సెకండరీ వదిలేయండి. ప్రభుత్వం మొదటి హామీ మొదటి సంతకంగా ఉంది కాబట్టి డిఎస్సి పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించి డిఎస్సి పరీక్ష నిర్వహణ వరకు అయితే ఖచ్చితంగా చిత్తశుద్ధితో చేసి భర్తీ అనేది కొద్దిగా వెనుక ముందో చేయవచ్చు అనేది నా యొక్క అభిప్రాయం ఇది. అలాగే మీరు ఇన్ని రోజులు దాదాపు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి అభ్యర్థులందరూ నిరాశ నిస్పృహలతో, అలాగే మధ్యలో ఇలాంటి వార్తలు ఇలాంటివన్నీ రావడంతో చాలామంది ప్రిపరేషన్ వదిలేసినారు. కానీ ఇప్పుడు తిరిగి ప్రిపరేషన్ను గట్టిగా మళ్ళీ ప్రారంభించండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అభ్యర్థులు ఎంత భంగపోయినా ఈసారి టైం ఇచ్చే అవకాశం ఉండదు ప్రభుత్వం. ఎందుకంటే గ్రూప్ టూ విషయంలో చూడండి, ఆలోచిస్తున్నాం ఆలోచిస్తున్నామని ముందు రోజు వరకు చెప్పి ముందు రోజు ఈవినింగ్ యథావిధిగా గ్రూప్ టూ పరీక్షలు అన్నారు. అంటే ప్రభుత్వం ఇంకా పోస్ట్ పోన్లు అనేది చేయదు, నోటిఫికేషన్ ఇచ్చిందా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు నోటిఫికేషన్ తక్కువ టైం ఇస్తే మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారు, మళ్ళా టైం ఇస్తారు. ఇలాంటి ఉప ఊహాగానాలకు తెరదించుతూ ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుని ఇప్పటి నుంచి ఉన్న టైంని, అంటే ఈరోజు దాదాపు ఇరవై ఐదవ తేదీ, మనకి మార్చి ఇరవై ఐదు, ఏప్రిల్ ఇరవై ఐదు, అంటే రెండు నెలల తర్వాత అంటే డెబ్బై ఐదు రోజుల టైం దాదాపుగా మనకు అందుబాటులో ఉంది ప్రస్తుతానికి. ఆ డెబ్బై ఐదు రోజుల టైంని యూటిలైజ్ చేసుకునే విధంగా తిరిగి మీ ప్రిపరేషన్ని ఉత్సాహంతో కొనసాగిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.